అందరికీ నమస్కారం. అందరికైతే డబ్బులు అనేవి అయితే పడినాయా లేదా ఒకసారి అయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీకు డబ్బులు అనేవి పడవన్నమాట. అసలు పిఎం కిసాన్ సంబంధించి ఈ రోజే డబ్బులు రైతుల అకౌంట్లో పడాల్సి ఉంటుంది, కానీ డబ్బులు అనేవి ఎవరికి కూడా పడలేదు. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఒక పిఎం కిసాన్ నిధులు అనేవి అయితే మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే అసలు డబ్బులు అనేవి ఈ రెండు మూడు రోజులలో డబ్బులు అనేవి అయితే పడవు. ఎప్పుడు డబ్బులు అనేవి పడబోతున్నాయి అంటే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. దేశంలో నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క ప్రధానమంత్రి గారు అయితే ఈ యొక్క పిఎం కిసాన్ పథకం అనేది అయితే ప్రారంభించాల్సి ఉంటుంది. కానీ దేశంలో వచ్చేసి ఇప్పుడు దేశ పర్యటనలో ఉన్న నేపథ్యంలో మనకు ప్రధానమంత్రి గారు అయితే ఈ యొక్క బిజీ ఉన్న టైంలో వచ్చేసి పిఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా మనకి ఈ యొక్క జూలై చివరి వారంలో చూసుకున్నట్టయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. చాలామంది రైతు సోదరులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా. అన్న ఈ యొక్క డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, అలాగే ఈ యొక్క చాలా అంటే చాలా అక్కిరి బిక్కిరి అయితే కావడం అయితే జరుగుతుంది అన్నమాట. ఉక్కిరి బిక్కిరి అయితే కావడం అయితే జరుగుతుంది. సో డబ్బులకు సంబంధించి కూడా మనకి ఈ యొక్క తాజా లేటెస్ట్ information ప్రకారం అయితే పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇన్స్టాల్మెంట్ కూడా రెడీ అయినట్లయితే తెలుస్తుంది. కానీ ఖాతాలోకి అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఖాతాలో బటన్ నొక్కి ఖాతాలో జమ చేస్తారు కాబట్టి మీరు ఇవరకు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ ఐదు రోజులలో వచ్చేసి ఇప్పుడు ఈ జూలై ఒకటి తారీఖు నుంచి వెళ్ళి అంటే ఈ రోజు చూసుకున్నట్టయితే రెండవ తారీఖు అన్నమాట. రెండున వచ్చేసి అయితే పిఎం కిసాన్ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే చాలామంది రైతు సోదరులు అయితే ఎదురు చూడడం అయితే జరిగింది. కానీ ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. ఎందుకు పడవంటే దేశ ప్రధానమంత్రి గారికి అయితే ఈ ఒక్కసారి ఎందుకు మరి ఈసారి ఇలా జరిగిందన్నమాట. పిఎం కిసాన్ నిధులు ఎప్పుడైనా చూసుకున్నట్టయితే జూన్ చివరి వారంలో చూసుకున్నట్టయితే జూలైలో చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే మొదటి వారంలోనైతే డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే చాలామంది ఎదురు చూడడం అయితే జరిగింది. అసలు జూలై రెండు తారీఖు అన్నమాట ఈ రోజే డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుంది. కానీ ఖాతాలోకి అయితే డబ్బులు పడాలంటే మొదటిగా వచ్చేసి మన దేశ ప్రధానమంత్రి గారు అయితే రైతుల అకౌంట్లో జమ చేస్తారు కాబట్టి, కానీ డబ్బులకు సంబంధించి కూడా ఎలాంటి ఇప్పుడు ఏదైతే మనకు పథకానికి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారి నుంచి కూడా ఆదేశాలు అయితే రావాల్సి ఉంటుంది. సో డబ్బులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా E-kyc ప్రక్రియ పూర్తి చేసిన రైతుల అకౌంట్లోకి నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి రెండు వేల రూపాయలు అయితే ఇన్స్టాల్మెంట్ అయితే ప్రారంభిస్తారన్నమాట ఖాతాలోకి డబ్బులు. ఇరవై విడత సంబంధించి చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు దేశంలో వచ్చేసి అయితే పర్యటనలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు టూర్ అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట ప్రధానమంత్రి గారికి. ఈ ప్రధానమంత్రి గారికి అయితే ఈ యొక్క టూర్ ఉన్న నేపథ్యంలో వచ్చేసి దేశ ప్రధానమంత్రి ఈ యొక్క టూర్లు ఉన్న నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క టూర్ల తర్వాత చూసుకున్నట్టయితే ఈ పర్యటనల తర్వాత మనకు దేశంలో ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే ఖాతాలో పడబోతున్నాయి అన్నమాట. ఖచ్చితమైన ఈ యొక్క అప్డేట్ అన్నమాట. ఖచ్చితంగా ఇది ఇది ఎలాంటి ఫేక్ న్యూస్ కాదు, ఇది మనకు అఫీషియల్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి గారు అయితే పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తారు కాబట్టి అందువలన అంచనా వేసి అయితే మీకు చెప్పడం జరిగిందన్నమాట. సో ఇప్పుడు ఐదు రోజులలో చూసుకున్నట్టయితే ఈ జూలై రెండు తారీఖు నుండి వెళ్ళి ఇప్పుడు ఐదు రోజులు ఇప్పుడు జూలై రెండు నుంచి చూసుకున్నట్టయితే ఇప్పుడు దేశ ప్రధానమంత్రి గారికి అయితే ఈ యొక్క ఐదు రోజులలో వచ్చేసి పర్యటనలు ఉన్నాయన్నమాట.
సో డబ్బులకు సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో పిఎం కిసాన్ సంబంధించి మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా కానీ, అలాగే మీ యొక్క ఏదైతే ఇంతవరకు ఒకవేళ మీరు విడత పొందినట్లయితే ఖచ్చితంగానైతే ఈ యొక్క ఇరవై విడతకు సంబంధించి కూడా E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నారా? చేసుకున్నట్లయితే అందరూ కూడా E-kyc కోసం ఎదురు చూస్తున్న రైతులందరూ కూడా తప్పకుండానైతే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే ఖాతాలో పడతాయి అన్నమాట. సో అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. తప్పకుండా రైతుల సోదరులందరికీ కూడా అందరికీ షేర్ చేయండి అన్నమాట. ఎందుకంటే E-kyc ప్రక్రియ ఒకవేళ మీరు ఇప్పుడే మొదటిసారిగా పిఎం కిసాన్ డబ్బులు అనేవి పొందాలనుకుంటే ప్రతి ఒక్కరైతే E-kyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నారా లేదా అందరైతే ఒకసారి అయితే తెలుసుకొని అలాగే తాము కామెంట్ రూపంలో తెలియజేయగలరు. తప్పకుండా ఈ యొక్క మోడీ గారికి అయితే ఈ యొక్క పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి ఇప్పుడైతే డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. మనకు అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ జూలై రెండు కానీ అవ్వచ్చు, నాలుగులో కానీ అయితే డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే చాలామంది చూసుకున్నట్టయితే అటు న్యూస్లలో చూసుకున్నట్టయితే చాలామంది ఈ యొక్క అప్డేట్స్ రూపంలో చెప్పడం జరిగింది. కానీ మనకు దేశ ప్రధానమంత్రి గారి నుంచి అయితే ఈ యొక్క కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి గారికి అయితే పర్యటన ఉన్న నేపథ్యంలో డబ్బులు అనేవి అయితే పడబోవు. సో ఇదన్నమాట, ఇది ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, అలాగే బ్యాడ్ న్యూస్ అన్నమాట రైతులందరికీ కూడా.